హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను, tomato dosa. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి రెండు మూడు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, రెండు మూడు టొమాటోస్, కొద్దిగా జీలకర్ర, అలాగే ఎండుమిర్చి ఒక రెండు మూడు యాడ్ చేసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అరకప్పు బియ్యం పిండి, అరకప్పు గోధుమ పిండి, అరకప్పు ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని నీళ్లు పోసుకోండి. రెండింతలు నీళ్ళు ఎక్కువ పోసుకొని పల్చగా పిండిని బాగా కలుపుకోండి. ఎక్కడ మనకి ఉండలు లేకుండా పిండి అంతా కూడా పల్చగా కలుపుకుంటే మనకి దోశలన్నీ కూడా చక్కగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చట్నీ కోసం కొద్దిగా పల్లీలను వేయించుకుంటున్నాను ఇక్కడ. అలాగే కొద్దిగా ఆయిల్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని బాగా వేయించుకోండి. ఈ పల్లీలన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాక రెండు వెల్లుల్లి, దీంట్లోనే కొద్దిగా పుట్నాల పప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి నీళ్లు పోసుకొని. తర్వాత దీనికి తాలింపు కోసం కొద్దిగా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాక తాలింపు అంతా కూడా చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనకి ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసుకుందాం. మంట లో ఫ్లేమ్లో ఉంచే వేసుకోండి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. ఈ విధంగా దోశలు వేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక రెండు పక్కల కూడా మంట సిమ్మర్లో పెట్టుకొని బాగా కాల్చుకోండి. ఈ విధంగా దోశలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చట్నీతో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.